అక్షిత నన్ను ఈరోజు రెడీ చేస్తానని అడిగిందండి. ఏం రెడీ చేస్తుందో తెలీదు, నేను ఆశ్చర్యపోతానంట. జుట్టు మాత్రం నొప్పి చెయ్యకు. అబ్బో రాలిపోతుందిరా, నువ్వు ఎంత గట్టిగా రాలు పీకితే. నన్ను రెడీ చేస్తాను అమ్మా, నువ్వు ఆశ్చర్యపోతావు అని అడుగుతోంది. దువ్వెన వాడకుండా రెడీ చెయ్యి, దువ్వెన వాడకు.
ಇಲ್ಲ
ఏం రెడీ చేస్తావు? జడ వేస్తున్నావా ఏమొచ్చి?
కాదు,
దువ్వెన వాడకు నాయనా, నేను అస్సలు దువ్వుకోను కదరా, నువ్వెందుకు దువ్వుతావు? జడేస్తున్నావా ఇప్పుడు?
ಇಲ್ಲ జడపు.
డిజైన్ జడలు అవేం వద్దు నాన్న, నాకు బాగోదు, నేనేం చిన్న పిల్లని కాదు. డిజైన్ జడలు వేసుకుంటే ఎట్టరా? చిన్నపిల్లలేం కాదు, ఎవరైనా వేసుకోవచ్చులే. ఏం రెడీ చేస్తుందో? ఎందుకు అక్షి రెడీ చేయాలనుకున్నావు?
నాకు నచ్చినట్టుగా ఒకసారి చూద్దాం.
నీకు నచ్చినట్టుగా ఒకసారి చూస్తావా అంటే నేను నీకు నచ్చినట్టుగా లేనా ఇన్ని రోజుల్లో?
ఆహా, నేను ఒకసారి రెడీ చేయాలి.
నువ్వు ఒకసారి రెడీ చేస్తావా? అసలు మీ అమ్మ ఏమైనా బాగుందారా నువ్వు రెడీ చేసి అందంగా ముస్తాబు చేసి మురిసిపోవడానికి? బాగాలేదు కదా.
బాగుంది.
బాగాలేదులే మీ మమ్మీ, దయ్యంలాగా కదపా. యోధగాడైతే కరెక్ట్ చెప్తాడండి నేను ఎలా ఉన్నానని. రా యోధు, ఇట్రా నా దగ్గరికి రా. ఎట్లున్నానప్పా నేను?
బాగున్నావు.
కాదు బాగాలేదు మా మమ్మీ అని.
దయ్యంలాగా లేదు, ఏం లేదు, మా మమ్మీ బాగుంది.
నిజంగా మీ మమ్మీ బాగాలేదని చెప్తారు వాళ్ళు, కామెంట్లు చేస్తారు, ఏమ్మా అలా రెడీ అయ్యావు అని చెప్పేసి. ఇట్రా వాళ్ళు కామెంట్ చేస్తారు, ఏం ఇట్లుంది విద్య.
ఎంత బాగుంది మా అమ్మ.
ని నిలబడు, జుట్టు మీద పడుకున్నావు, ఇట్లా రా నిలబడు అంటాను చూడు నేను. బాగాలేను కానీ నా యోధగాడైతే బాగున్నాడు, ముద్దుగా ఉన్నాడు కదండి. నా యోధగాడు ఎట్టున్నాడు, అచ్చిగాడు ఎట్లున్నాడు కామెంట్ చేయండి.
నేను బాగాలేను.
నువ్వు బాగున్నావురా, నువ్వే బాగున్నావు, అచ్చి కన్నా నువ్వే బాగున్నావు, నాకన్నా నువ్వే బాగున్నావు తెలుసా. నువ్వు నా పిల్లవి కాదు కదా, అందు నువ్వు నా పిల్లవి కాదు, అందుకే అందం అందుకే అందంగా పుట్టావు. ఇట్రా ఇట్రా దగ్గరికి రా. అక్షి జుట్టు రాలిపోతుంది అక్షి. ఏం జడ అక్షి, ఏం రెడీ చేసావురా నన్ను నువ్వు? అంతేనా?
నేను మొత్తం చేసాక చూడాలి. ఫస్ట్లో బాగుంది.
మొత్తం చేశాక చూడాలా? ఏందిరా ఇంతసేపు పొడుగ్గుండేది జుట్టు ఇప్పుడేం చిన్నగా అయింది?
ఆమా
ఏం చేసావురా కుక్క?
ఏం ఏం చేస్తున్నావురా నువ్వు? స్టిక్కర్ ఒక్కటి తీసుకురా, ఇంకేం తేవద్దు.
నేనే చేస్తా.
ఇట్రా యోధు, నీకు కూడా నన్ను రెడీ చేయాలని ఉందా యోధు? నువ్వైతే ఏం చేస్తావురా?
అవును, బాగా చేస్తా.
బాగా రెడీ చేస్తావా? నువ్వు రెడీ అవ్వు సామి ఫస్ట్. ఏం రెడీ చేస్తుందో, ఏం రెడీ రెడీ రెడీ. ఇంతేనా అక్షి? మరి మేకప్ లిప్స్టిక్ ఏమన్నా కొట్టేది ఉందా?
ఇంకా చేయాలి. అట్లా అంతా హడావుడి పెట్టిందాము.
హడావుడి పెట్టు.
ఆడ మేకప్ డబ్బా పెట్టింది.
ఎక్కడా మేకప్ ఉందారా మన ఇంట్లో?
ఆడ
ఉందా? ఏడుందో చూపి.
ఎక్కడ లేదు. మేకప్ కాదు, అది ఏమో పెట్టింది.
లే, నువ్వు అలా పడుకోవద్దు. పడుకుంటే తిడతారు నన్ను.
నేను చేసినట్టు చేపించు.
యోధా ఎప్పుడు పడుకునే ఉంటుంది. మీ యోధా టీవీ చూడడం, తినడం, పడుకోవడం ఇంతేనా మీ యోధాకి ప
లేదు, నేను పండుకుంటున్నా, నాకు బాగుంటుంది. టీవీ చూడడం
ఏంది? వాళ్ళు నన్ను తిడతారు, మీ అమ్మాయి ఏంది చిన్న అమ్మాయి ఎప్పుడు నిద్రపోతుంది, ఎప్పుడు డోరేమాన్ సీరియల్స్ చూస్తుంది.
వాళ్ళకి తెలుసా?
తెలుసు నైనా, వాళ్ళు చూస్తారు రోజు నువ్వేం చేస్తావు ఏం లేదు అని చెప్పేసి.
ఎలా
అలాగే చూస్తారు వాళ్ళు, శాటిలైట్ నుంచి చూస్తారు.
శాటిలైట్ ఏమో.
చెప్పు, ఎప్పుడు డోరేమాన్ చూడడం, నిద్ర. ఏందిరా ఏం పూస్తున్నావు?
అదే మా మమ్మీది.
ఇట్లా అంతా చేస్తే ఇట్లా అమ్మ అన్నది అమ్మ నీటికి అన్నిటి కాటం బాయ్.
నీదే అది, మా అమ్మదే అది.
వాసన నాది, నాది కాదురా అది.
ఫస్ట్ టైం వేసుకుంటుంది, ఒక్కసారైనా వేసుకోవాలి.
మర్చిపోయినా.
మా అమ్మ కొని మాకు ఇచ్చిందనమాట.
నేను ఇలాంటివన్నీ పూసుకోనండి అసలు.
నీట్గా ఉండాలంటే
మా అక్క అది కొనివ్వు అని జిడ్డు పట్టింది, అందుకే కొనిచ్చింది.
నేనేం
ఇప్పటి నుంచి వాళ్ళకి చెప్పు, డోరేమాన్ సీరియల్స్ చూడను. చెప్పు,
డోరేమాన్ సీరియల్స్ చూడను.
చూడను అసలు, టీవీ ఆన్ చెయ్యను,
కార్టూన్స్.
నిద్రపోను, ఊ అంటే ఆ అంటే పడుకోను, నిద్రపోను,
అలా మాత్రం చెప్పను, చెప్తా
అమ్మకి I love you I love you అని చెప్పను, అమ్మ దగ్గర అమ్మ దగ్గర వచ్చి దూరుకోను.
చెప్తా.
పింక్ కలర్, పింక్ కలర్ అవి లిప్సే అవి.
ఏ అమ్మా,
ఏ అది ఇంకే ఒట్ట చేస్తా,
అల్లలే ఉనికి తెరే
ఇంకే ఒట్ట చేస్తామా?
అతనికి తెరేదిలేమా నీ సొమ్మ ఇరు.
అచ్చికి తెరాదమ్మ ఫస్ట్.
ఏం కాదు, బాగుంది బాగుంది. నేను రెడీ చేస్తే బ్యూటీ పార్లర్ కూడా
ఈ పిల్లలు ఈరోజు నన్ను ఏదో చేసేటట్టే ఉన్నారు.
బ్యూటీ పార్లర్ కూడా అవసరం లేదు. కొంచెం వీడియో కట్ చేస్తే నీట్గా హడావుడి చేయను.
ఈ నాన్న సతాయ్యకు ఇయ్యే, అక్షయకి ఇయ్యే. ఒరే తన్నించుకుంటావురా నువ్వు ఆ పిల్ల దగ్గర.
నేనేం చేయను ఏం చేయను, లైట్గా నేను అమ్మ అనుకో అలాగే ఉంది. కొంచెం సేపు
స్టిక్కర్ లేదు చూడనా, స్టిక్కర్ ఇవ్వు.
పెడతా పెడతా నేనే పెడతా.
నేను యోధలాగున్నానా అచ్చిలాగున్నానా?
ఏం
యోధప్ప యోధగాన్లాగా కాదు, అచ్చిలాగా ఉన్నాను నేను.
ఆహా, నేను నీలాగున్నాను.
సర్లే వాళ్ళకి చెప్పు, రోజు నిన్ను శాటిలైట్ నుంచి చూస్తున్నారు వాళ్ళు,
లేదు చూడట్లేదు.
చూస్తారు,
కామెంట్ చేయండి ఎవరు చూస్తున్నారు.
రోజు చూస్తున్నారు వాళ్ళు నిన్ను, ఒక్కరోజు కాదు రోజు చూస్తారు.
నాకు పడుకో
పడుకోకూడదు.
నాకు పడుకుంటా.
పెన్నుతో బొట్టు
పెన్ కాదు, కాటుక ఇలా తీసి ఇలా పెట్టా.
అలా పెట్టుకోనరా నేను, ఉండు నేను బొట్టు పెట్టుకుంటా. నేను ఇలా కాటుక తీసుకొని అలా పెట్టుకుంటా అంతే. నేను ఇలా చిన్న చిన్న స్టిక్కర్లు అలా పెట్టుకోను.
నేనే పెడతా నేను పెడతా పెడతా పెద్దగా.
అందంగా అందంగా రెడీ అవ్వను, ఎప్పుడో ఒకసారి అవుతాను.
కాటుకే కదా,
చాలే నేను
బాగుంది కదా.
ఇంతేనా రెడీ?
ఇంకా లేదు,
అమ్మో చాలరా, ఇంకేం చేస్తావు?
నీకు బాగా చేస్తానమ్మా.
మా అక్కకి రెడీ అవ్వాలంటే చాలా ఇష్టం.
ఏ
ఎవరికన్నా రెడీ చేయాలంటే.
అలానే బాగుంది.
పడుకొని మాటలు మాట్లాడడానికే యోధ పెద్ద మనిషిలాగా మాటలు యోధాకి.
అమ్మా
యోధాని మీరు కామెంట్స్లో తిట్టండి,
ఆహా, తిట్టద్దండి.
తిట్టండి యోధాని.
నేను మంచి పిల్ల, నా మంచి పిల్ల,
నువ్వు మంచి పిల్ల కాదు, యోధాని మీరు యోధాని తిడితేనే బుద్ధి వస్తుందండి యోధాకి.
వద్దు.
ఇంతకుముందు I love you చెప్పారు కదా యోధాకి, ఇప్పుడు మీరు తిట్టండి,
ఆహా,
వాళ్ళు తిడతారు నిన్ను. నువ్వేమో I love you,
తిట్టొద్దని ప్లీజ్.
మరి ఏం చెప్పాలి?
ఏం చెప్పొద్దు. చూడండి మా అక్క కొని పెట్టింది, కొని పెట్టింది.
ముగ్గురు సేమ్ సేమ్ పెట్టుకున్నాం.
మా అమ్మ, నేను, మా అక్క.
అమ్మమ్మమ్మమ్మ అనుకోమా, ప్లీజ్.
ఏ ఇక్కడ అంటించుకున్నాం కదా దాంతో.
బాగుంది.
అబ్బో లేరా, నువ్వు కూర్చోరా. లేయి నైనా, లేయి పైకి లే.
నాకు పడుకుంటా.
ఇట్లా రా అక్షయ్, దగ్గరికి రా.
బాగుందా? బాగా రెడీ చేశానా? ఇంకా చేయాలి, మా అమ్మ ఫుల్ అడవుడి పెడుతుంది.
రేయ్ కుక్కల్లారా, కొడకల్లారా, బాగానే ఉన్నారు లేరా, ఇంకా చాలు రేరా.
అది ఒట్టొచ్చిన.
బాగాలేదు నైనా లిప్స్టిక్. నేను లిప్స్టిక్ అది అంటించుకోనండి. ఎర్రగడ్డ ఉందనుకోండి ఇంట్లో, ఆ ఎర్రగడ్డను కాస్త పూసుకుంటా అంతే. బీట్రూట్. సరే బాగానే ఉన్నాను లేరా, బాయ్ చెప్పు.
బాయ్.
తిట్టండి యోధాని, బాగా తిట్టండి కామెంట్లో.
వద్దు వద్దు వద్దు.
తనకు అసలు డోరేమాన్ కార్టూన్ చూసి కల్లో కూడా డోరేమానే వస్తుంది నాకు. నిజంగా డోరేమాను, నోబితా ఈ బొమ్మలే వస్తున్నాయి. నేను నిద్రపోయినా సరే ఆ బొమ్మలే వస్తున్నాయి.
అమ్మ
ఎందుకంటే పొద్దున్నుంచి రాత్రి దాకా డోరేమాన్ డోరేమాన్ అని నా ప్రాణం తీస్తున్నాడు యోధగాడు.
కొంచెం పెట్టుకుంటున్నాను.
లేదు ఇంకా డోరేమాన్ నువ్వు చూస్తున్నావు కదా, నిన్ను మామూలుగా తిట్టరు చూడు వాళ్ళు.
నాకు డోరేమాన్ చూడాలి, మీరు కూడా చూడండి.
బాగుంటాయి అవి,
ఏం బాగుంటాయి,
బాగుంటాయి. మీకు సినిమాలు ఎలాగో మాకు అలాగే.
డోరేమాన్ అంటే మాకు చాలా ఇష్టం.
మేము సినిమాలు చూస్తామారా?
లేదు
సినిమా అయితే ఒక గంట సేపు చూసి వదిలేస్తారు, కానీ నువ్వు ఇరవై నాలుగు గంటలు డోరేమానే చూస్తుంటావు కదా యోధు. సినిమా అయితే ఒక గంట చూస్తారు, రెండు గంటలు చూస్తారు, వదిలేస్తారు.
మా చెల్లికి అస్సలు బోర్ కొట్టదు. పొద్దున్న పెడుతుంది, పొద్దున్న టీవీ ఆన్ చేస్తే ఈ టైంకి ఆఫ్ చేస్తుంది అనమాట. ఈరోజు మా అమ్మ తిట్టింది కాబట్టి ఆఫ్ చేసి పెట్టింది. వచ్చిన ఎపిసోడ్ చూసిన ఎపిసోడ్నే మళ్ళీ చూసిన ఎపిసోడ్నే మళ్ళీ మళ్ళీ చూస్తుంది మా చెల్లి.
మా ఏ యూట్యూబ్ చెప్పద్దు.
నాకైతే బోర్ కొట్టి నేను పక్కకి వెళ్తాను అనమాట. ఏదో వన్ అవర్ టూ అవర్ చూస్తా.
నువ్వే నీకు ఇష్టం కదా అది, ఎందుకు ఇప్పుడు అట్లా అట్లా చెప్తున్నావు?
ఏదైతే కొత్త కొత్త ఎపిసోడ్ మా డాడీ లాగా అనమాట మా చెల్లి. మా డాడీ కూడా చూసిన సినిమాని ఎన్నిసార్లు అయినా చూస్తాడు. సేమ్ మా చెల్లి కూడా అంతే.
అది వస్తాయి అంతే, నేనేం చేయాలి?
మళ్ళీ వస్తే చూసుకుంటే ఉంటావా?
నాకు అది ఎంతసార్లు చూసినా కూడా బోర్ కొట్టదు.
డోరేమోన్ కార్టూన్స్ బాగుంటాయి.
బాగా బోర్ కొట్టదులే. బాగా చేష్టలు ఎక్కువ అయ్యాయండి యోధాది. మేనమామ పోలిక అంటారు కదా, అలా కొవ్వు పట్టిన మాటలు మాట్లాడుతున్నాడు వీడు, వాళ్ళ మేనమామ లాగే, వాళ్ళ మామలాగే. తన్నానన్నమాట నిన్న యోధాని. ఇంతకుముందు ఎప్పుడూ ఒకసారేమో కొట్టానంతే, కానీ నిన్న మాత్రం బాగా ఉతికాను. ఎందుకంటే అక్షిని వెటకారంగా మాట్లాడుతున్నాడు, నన్ను కూడా వెటకారంగా. యోధగాడు మొన్న ఏమన్నాడంటే, వజ్రాలు తవ్వుతున్నారు అని చెప్పేసి అదొక వీడియో నేను చెప్తాను.
వజ్రాలు తీస్తున్నారని చెప్పేసి, ఏ నువ్వు నోర్మి వినబడదు దాంట్లోకి. వజ్రాలు తీస్తుంటారు కదండి, గుంతలు తవ్వారనమాట అక్కడ. ఆమెని ఒక ఆమె వీడియో తీస్తుంది, ఆమెని ఏమంటున్నాడు యోధగాడు, పందికొక్కులు తవ్వినట్టు తవ్వారేందే, ఏందే కాదు సారీ, ఏందే అట్లా మాట్లాడదు, పందికొక్కులు తవ్వినట్టు సేమ్ తవ్వారు, పందికొక్కుల్లాగా ఉన్నారు వీళ్ళంతా అని అన్నాడు.
పందికొక్కులాగా ఉన్నారని అనలేదు.
అన్నాడు అన్నాడు అండి. అక్షిత ఒక స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదైనా తీసుకెళ్ళిందంటే మాత్రం తినడానికి ఏదైనా తీసుకెళ్ళినా అప్పుడు వెటకారంగా మాట్లాడడం, ఏంది హాస్టల్కి వెళ్తున్నావా స్కూల్కి వెళ్తున్నావా అనడము, బట్టలు పెద్ద బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపో, చిన్న బ్యాగ్ ఎందుకు. ఒకరోజు ఏదో ఫంక్షన్ ఉంది అని చెప్పేసి ఒక డ్రెస్ ఒక డ్రెస్ తీసుకుంది, కింద యోగా ఆసనాలు వేస్తున్నారని చెప్పేసి చిన్నది బెడ్షీట్ తీసుకుంది అనమాట.
బెడ్షీట్
మొత్తం సర్దుకొని వెళ్ళిపో, హాస్టల్కి వెళ్తున్నావా
హాస్టల్కి వెళ్తున్నావా అన్నాను అంతే.
అలా అనలేదు.
అన్ని సర్దుకొని వెళ్ళిపో అనలేదు నేను.
అన్నావురా కుక్క నువ్వు, నీకు మాట
అప్పటమో వీడియో పెక్క పెక్క వచ్చేసి
ఎంతలా అరుస్తోంది చూడండి, అదే కొవ్వే. నిన్ను మామూలుగా తన్ననరా నేను, ఆ బుద్ధి చూపించావంటే మీ మీ మామగాడి బుద్ధి చూపించావంటే పడతాయిరా నీకు యోధ. నిజంగా యోధతో నాకు విరక్తి వచ్చిందండి, యోధ బుద్ధి సరిగ్గా లేదు చెప్తారని కదా.